నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ మెండోరా మండలంలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన దుర్గం గ్రామంలో వికాసి భారత్ సంకల్ప యాత్రలో కార్యక్రమంలో పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాల పట్ల ప్రజలకు ఆయన అవగాహన కల్పించారు. కేంద్ర ప్రభుత్వం పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజా ప్రతినిధులు, అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటివరకు అమ్మా కేంద్ర ప్రభుత్వ పథకాలు ఏమేమి వస్తున్నాయి మన దగ్గరికి మనకు ఆఫీసర్లు చెప్పడం జరిగింది. మన గ్రామంలో పన్నెండు వందల ఎనిమిది మందికి ఆయుష్మాన్ భారత్ కార్డులు ఉన్నాయి. అకౌంట్లు మీరు ఓపెన్ చేసుకున్నారు. మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా దవాఖానాల షరీక్ అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి, మోడీ ప్రభుత్వం నుంచి ప్రతి సంవత్సరం ఐదు లక్షల రూపాయలు మీకు సహాయం అందుతుంది. మీరు మన జిల్లాల ఇరవై ఐదు హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్ దీంట్లో ఎన్రోల్ అయ్యి ఉన్నాయి. ఆ హాస్పిటల్లో పోయి ఇలాజ్ చేయించుకుంటే ఐదు లక్షల రూపాయల దాకా ప్రతి సంవత్సరం మనకి మోడీ ప్రభుత్వం మన కోసం బిల్లు కడుతుంది. కాబట్టి ఎవరైతే ఆయుష్మాన్ భారత్లా నమోదు చేసుకోలేదో ఇవాళ ఇక్కడ ఆఫీసర్లు వచ్చిండ్రు, దయచేసి నమోదు చేసుకోండి. దీనికి లిమిటేజ్ లేదు, ఎందరైనా నమోదు చేసుకోవచ్చు. ఇంకా.